నమస్తే, బీ నైన్ న్యూస్ కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండల కేంద్రం నుండి బస్టాండ్ కి అతి సమీపంలోని మార్లవీడు కాలనీకి పాత ఎస్సీ కాలనీకి మధ్యలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ముసుగులో ఒక వ్యక్తి అక్రమ ఇసుక నిల్వలను ఏర్పాటు చేశాడు. ఆ అక్రమ ఇసుక నిల్వలను అర్ధరాత్రి పూట చడీ చప్పుడు కాకుండా టిప్పర్ల ద్వారా ఇతర మండలాలకు అమ్మి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. అయితే పోలీస్ రెవెన్యూ అధికారుల అండదండలు ఉండడం వల్ల ఈ అక్రమ ఇసుక నిల్వలను ఏర్పాటు చేస్తున్నారా అని ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నత అధికారులు స్పందించి అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయాలని కోరుతున్నారు.
Welcome to Bharat nine news. Jogulamba Gadwal జిల్లా మండల కేంద్రమైనటువంటి రాజోలీలో నలుగురు టిప్పర్ల వ్యక్తులు అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారనే విషయాన్ని అయితే మీ ముందుకు తీసుకొస్తూనే ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మండల కేంద్రమైన రాజోలీలో బస్టాండ్కి అతి సమీపంలో ఉన్నటువంటి మార్లబీడుగేరు, అదేవిధంగా పాత ఎస్సీ కాలనీ చర్చి మధ్యలో ఆ నాలుగు టిప్పర్లలో ఒకడైనటువంటి వ్యక్తి అక్రమంగా దాదాపు ముప్పై ట్రిప్పుల ఇసుకనైతే నిల్వ చేయడం జరిగింది. దాన్ని రాత్రిపూట టిప్పర్ల ద్వారా అయితే అతను తరలించి రాత్రిపూట వేరే మండలాలకు తరలించి అయితే అమ్ముకుంటున్నాడు. మరి దీనిని అంతటిని కూడా మండలంలోని పోలీస్ రెవెన్యూ అధికారులు అయితే చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని అయితే ప్రజల గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఆ విజువల్స్ అయితే నేను ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మరి ఇప్పటికైనా ఆ ఇసుక నిల్వలను అధికారులు సీజ్ చేస్తారో లేదో వేచి చూద్దాం. చూశారు కదండి అక్కడ ఉన్నటువంటి ఇసుక నిల్వలను. ఇదే విధంగా మనం ప్రతిదీ సాక్ష్యంతోనే ఆధారాలతోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి చాలామంది అయితే కావాలని బురద చల్లే ప్రయత్నం అయితే చేస్తున్నాం అంటున్నారు. వాస్తవానికి వాస్తవాలను మాత్రమే మేము చూపిస్తాం. ఎక్కడ అక్రమ ఇసుక నిల్వలు ఉంటే వాటిని మాత్రమే మేము చూపించే ప్రయత్నం చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఆధారాలతోనే మేము ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీ బీ నైన్ న్యూస్.